హలో హాయ్ అండి అందరికీ, welcome to my channel. ఈరోజైతే మేము సండే కదా, చేపలు అయితే తీసుకొచ్చుకున్నాము. శుభ్రంగా కడిగి పెట్టుకొని ఉప్పు ఉప్పుతోని ఉప్పు వాటర్తోనే కడగాలండి. మంచిగా శుభ్రంగా కడిగి పెట్టుకొని తీసుకోవాలి చేపలు అనేవి. ముందుగా కొంచెం పసుపు వేసుకోవాలి, కొంచెం ఉప్పు వేసుకోవాలి, కొంచెం అల్లం పేస్ట్ వేసుకోవాలి. చూసి వేసుకోండి, కొంచెం కొంచెం వేసుకోండి. నాకు కొన్ని చేపలు కాబట్టి నేను కొంచెమే వేసుకున్నాను, మీరైతే చూసి వేసుకోండి. కారం వేసుకోండి, రెండు టేబుల్ స్పూన్లు కారం వేసుకోండి. మొత్తం అలా ముక్కకు పట్టేలాగా కలుపుకోండి. ఒక త్రీ మినిట్స్ వరకు అలా కలుపుకుంటూ ఉండాలి. అప్పుడే మనకు కారం, ఉప్పు, పసుపు అనేవి అనేవి చేప ముక్కలకి మంచిగా పడతాయి. చూడండి నేను ఎలా కలుపుతున్నానో అలా కలుపుకోండి. చాలా బాగుంటుందండి. సమ్మర్ కదా, మా పిల్లలు తింటారని చెప్పి మేమైతే చేపలు తీసుకొచ్చారు మా వారు. చూడండి అలా కలుపుకోవాలి మొత్తం. నేనైతే ఇప్పుడు ఇలానే చేస్తాను. చూడండి మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఇలా చూడండి నేను ఎట్లా చేస్తున్నానో. మొత్తం మంచిగా కలుపుకోండి అలా పట్టేలాగా. చూడండి అట్లా కలుపుకొని మంచిగా పక్కన పెట్టుకోవాలి, మూత పెట్టుకొని ఉంచుకోవాలి. నేనైతే మూత పెట్టుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచాను. ఇప్పుడు ఒక కళాయి తీసుకొని అందులో కొంచెం సరిపోను నూనె వేసుకొని, నూనె వేడెక్కిన తర్వాత కొంచెం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోండి. ఆనియన్స్ అనేవి కొంచెం బ్రౌన్ కలర్లో రావాలండి, దోరగా వేయించుకోండి. అట్లా వేయించుకొని చింతపండు అయితే కొంచెం నానబెట్టుకోండి ముందుగా. ఫిఫ్టీన్ మినిట్స్ అయితే అయిపోయింది. చూడండి ముక్కలు అనేవి మంచిగా ఉన్నాయి, మొత్తం పట్టింది. ఇప్పుడు ఆనియన్స్ అనేవి మగ్గినాయి. ఇప్పుడు చేప ముక్కలు అనేవి అందులో వేసుకోవాలి. చూడండి వేసుకొని ఒకసారి గంటతోనే అలా కలుపుకోండి. కలుపుకొని కొంచెం చింతపండు పులుసు అయితే కొంచెమే వేసాను నేను, మరీ పుల్లగా ఉన్న బాగోదని చెప్పేసి కొంచెమే వేసాను నేను. సరిపోకపోతే కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి, మరీ ఎక్కువ వేసినా పుల్లగా ఉంటుంది కదా, చూసి వేసుకోండి చింతపండు పులుసు అనేది. నేనైతే కొంచెం వాటర్ కూడా యాడ్ చేశాను. ఇప్పుడు దానికోసం మసాలా దినుసులు రెడీ చేసుకుందాం. ముందుగా కొంచెం ధనియాలు తీసుకోవాలి. ధనియాలు తీసుకోండి కొన్ని, చెక్క లవంగాలు కూడా కొంచెం తీసుకొని దోరగా వేయించుకోండి, మరీ వేయించుకోకండి. కొంచెం లైట్గా వేయించుకున్న తర్వాత మిక్సీ పట్టుకోవాలి వాటిని. చూడండి వేయించుకోండి అలాగా. అవి అయితే వేగిపోయినాయి. ఇప్పుడు మిక్సీ గిన్నె తీసుకొని మిక్సీ గిన్నెలో వేసుకుందాము.
చూడండి, అలా వేసుకోండి మిక్సీ గిన్నెలో. నేనైతే మరీ మెత్తగా ఏం పట్టను, కొంచెం బరుసుగా పడతాను. కొంచెం యాలకులు వేసుకోండి, ఒక ఐదారు యాలకులు వేసుకోండి స్మెల్ కోసం, మంచి స్మెల్ వస్తుందండి. చూడండి, చేపల కూర అయితే ఉడుకుతుంది. ఇదైతే పొడి రెడీ అయిపోయింది కదా మిక్సీ పెట్టడం. చూడండి, నేనైతే కొంచెం బరుసుగానే పట్టాను, మరీ మెత్తగా ఏం పట్టలేదు. చూడండి, చేపల కూర అనేది ఉడుకుతుంది, మంచి స్మెల్ వస్తుంది. కొంచెం మెంతిపిండి వేసుకోండి, కొంచెమే వేసుకోండి, ఎక్కువ వేసుకోవద్దు, చేదు వస్తుంది. నేనైతే కొంచెమే వేసాను. కొంచెం మసాలా వేసుకోండి. కొంచెం మసాలా వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోండి. కలుపుకొని మూత పెట్టుకొని ఉంచుకోండి. చూడండి, ఇప్పుడు మూత తీసి చూసి కొంచెం పుదీనా వేసుకోండి. చూడండి ఎంత బాగుంటుందో కూర. fish curry అనేది రెడీ అయిపోయింది.
Bye friends, subscribe to my channel. Bye.